Tulasi news కు స్వాగతం. ఉపాధి అక్రమాల్లో అధికారుల హస్తం ఉందా? వలేటివారిపాలెం ఉపాధి అక్రమాల్లో మండల స్థాయి అధికారుల పాత్రపై పలు గ్రామాలలో కూలీలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కూలీల మస్టర్లు పరిశీలించిన అధికారులు బోగస్ హాజరుకు అవకాశం కల్పిస్తున్నారని శాఖలో పనిచేస్తున్న సిబ్బంది చెబుతున్నారు. గురువారం మండలంలోని అత్తింటివారిపాలెంలో ఉపాధి పనులను ఏపీఓ దయాసాగర్ పరిశీలించారు. ఈ సందర్భంగా అరవై రెండు మంది కూలీలకు హాజరు వేసి ఉన్నతాధికారులకు నివేదిక పంపించారు. ఒకరి పేరుపై మరొకరు పనికి రాకూడదని చెప్పారు. ఈఎంఎంఎంఎన్ యాప్లో అరవై ఒక్క మంది కూలీలకు ఫీల్డ్ అసిస్టెంట్ హాజరు వేశారు. ప్రతిపక్ష పార్టీకి చెందిన మగవారి పేరుపై మహిళలను నిలబెట్టి ఫోటోలు తీసి హాజరు వేశారని చెబుతున్నారు. అధికార పార్టీకి చెందిన వారికి మాత్రం ఫీల్డ్ అసిస్టెంట్ హాజరు వేయమని గతంలో చెప్పగా ఏపీఓకి ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని ఓ కూలీ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఏపీఓ దగ్గరుండి ఇలా అక్రమాలకు సహకరించడం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. ఉన్నతాధికారులు పరిశీలించి తగిన చర్యలు తీసుకోవాలని గ్రామానికి చెందిన కూలీలు కోరుతున్నారు.